హాయ్ ఎవ్రీవన్, ఏంటి మళ్ళీ రెడీ అయ్యి వచ్చేసాను మీ ముందుకు అనుకుంటున్నారా? యానివర్సరీ కాదు, అలానే బర్త్డే కూడా కాదు. మా అన్నయ్య వాళ్ళ బాబుకి నేమింగ్ సెరమనీ చేస్తున్నారనమాట మా ఊర్లోనే పొలికిలో. సో అందుకనే వచ్చాము. మా పాప అవుట్ఫిట్ చూడండి, తనైతే ఇలా రెడీ అయ్యింది.
తనకి
అయితే ఈసారి మా అన్నయ్య తెచ్చిన బ్రేస్లెట్ ఇంకా గోల్డ్ చైన్ రింగ్ కూడా పెట్టినాను, తను వద్దని తీసేసింది. డెకోర్ అయితే ఇలా ఉంది, బారసాలకంతా ఇలా డెకరేషన్ చేశారు ఉయ్యాల మొత్తం అంతా. చాలా నచ్చింది నాకైతే డెకరేషన్. అక్కడ వీడియో తీయడానికి అయితే నాకు కుదరట్లేదు, ఎందుకంటే నేను ఎక్కడో వెళ్ళి కూర్చున్నాను అనమాట అక్కడ మూలలో. అందులోనూ పాప పడుకుండిపోయింది అనమాట నా మీద. సో వెళ్ళి అక్కడ వీడియో తీసే స్టేజ్లో నేను జే తీస్తున్నాడు దూరం నుంచి, అందరు ఆడవాళ్ళు ఉన్నారు కదా ముందర, సో తను దూరం నుంచి తీస్తున్నాడు అనమాట. మీకు సరిగ్గా కనిపించకపోతే I'm so sorry. వాళ్ళ రిచువల్స్ అన్నీ అయిపోయాయి, అంటే ఉయ్యాలో వేయడం అదంతా కూడా అయిపోయింది. వాళ్ళ మేనమామ చేశారనమాట అవన్నీ కూడా, పేరు అంతా చెవిలో చెప్పడం అవన్నీ కూడా అయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ అయితే అఫీషియల్గా నేమ్ అయితే రివీల్ చేస్తూ ఉన్నారు. అండ్ ఫైనలీ తన పేరు వచ్చేసి మోక్ష్ విబిన్ రెడ్డి. విబిన్ అంటే వినోద్ ఇంకా బిందు, మా అన్నయ్య వదిన పేరుతో అలా కలిపి పెట్టారనమాట. వాడికి అక్షరం మోతో వచ్చింది కాబట్టి మోక్ష అని పెట్టారు. ఇంకా అవతలంతా ఫోటోలు దిగుతుంటే వాడైతే ఫుల్ క్రాంకీగా ఉన్నాడు, అందుకే అన్నయ్య వాడిని బుజ్జగిస్తున్నాడు ఉయ్యాల పడుకోబెట్టి. ఇంకా లాస్ట్లో అయితే వాడు ఫోటో అయితే దిగలేదు నాతో, మళ్ళీ లాస్ట్లో దిగాడు. ఇప్పుడైతే మేమే జస్ట్ ఫ్యామిలీ పిక్ అనుకోండి. మా పాప కూడా పడుకుండి పోయింది, తను కూడా ఫోటోలో సరిగ్గా పడలేదు. అలా వాళ్ళిద్దరు మిస్సింగ్, మేము ఒకటే ఫోటో దిగి వచ్చేసాము. ఇంకా ఖుషి పడుకుంది కదా, సో తినడానికి అంత ఇబ్బంది అవుతుంది తను పట్టుకొని అని చెప్పేసి డిస్టర్బెన్స్ వద్దు, తను ఇంట్లో పడుకోబెట్టి వచ్చేద్దామని ఇప్పుడు ఇక్కడ ఫోటో అంతా దిగాక ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళి తన్ని పడుకోబెట్టేసి మళ్ళీ వచ్చామన్నమాట.
నేను
ట్రిప్ బ్లాగ్స్లో నా ఫ్రెండ్ ఒక గిఫ్ట్ ఇచ్చింది ఖుషికి అని చెప్పా కదా, అది ఈ ఫ్రాకే. నాకైతే చాలా బాగా నచ్చింది, తనకి చాలా బాగా సూట్ అయింది ఆ ఫ్రాక్, పార్టీ వేర్, అందుకనే వేసాను అనమాట ఈరోజు. ఇంకా లాస్ట్లో ఫుడ్కి అనమాట, ఫుడ్కి వచ్చేసాము. మా కర్ణాటక స్పెషల్ ఇది కొసంబురి అంటాము, తెలుగులో అయితే ఏమంటారో నాకు తెలీదు. ఇంకా వడియాలు అండ్ బ్రెడ్ హల్వా పెట్టారు, స్వీట్ ఒకేసారి అంతేసేసారు. నేనంటే అస్సలు స్వీట్ మనిషినే కాదు, మొత్తం జేక్ పెట్టేశాను స్వీట్. ఇంకా రిటర్న్ గిఫ్ట్ కింద అయితే స్టీల్ బాక్స్, దాంట్లో లడ్డూలు వాళ్ళే ప్రిపేర్ చేసి ఇచ్చినవి పెట్టారు. ఇంకా పాన్, బనానా ఇవన్నీ పెట్టారు. ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగా కుదిరినాయి. అన్నం, పప్పు, రసం, పెరుగు, పలావ్, ఇంకా కుర్మా అదంతా కూడా బాగానే చేసినారు. లాస్ట్లో అయితే వాడితో ఒక ఇట్లా వాడు క్రాంకీగా లేనప్పుడు వెళ్ళి మళ్ళీ ఫోటో తీసుకున్నాను, అంత ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాను సింగిల్గా ఇలాగా. లాస్ట్లో బాగానే కోఆపరేట్ చేశాడు, మరి మామూలుగా ఉండేది, బుడ్డోడు మేనత్త కదా ఇక్కడ. బెంగళూరులో ఉన్నప్పుడైతే రక్షాబంధన్ రోజే రాఖీ కట్టేసేదాన్ని, కానీ ఇప్పుడు మేము బెంగళూరులో లేం కాబట్టి ఇంకా ఇక్కడ కడుతున్నాను రాఖీ అన్నయ్యకి. ఇది వచ్చేసి రాముల వారి టెంపుల్ అనమాట మా ఊర్లోనే. అక్కడే అనమాట ఈ ఫంక్షన్ అంతా అరేంజ్ చేసినారు. ఇంకా అక్కడే దేవుడి ముందరే కట్టించుకుంటున్నాడు, దేవుడు ఇచ్చిన చెల్లెళ్ళంట, అందుకని అక్కడే కట్టమ్మా అని చెప్పి కట్టించుకుంటున్నాడు. సో ఇదండి అకేషన్ వీడియో అయితే. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching. Bye.